Hey guys, ఈరోజు పచ్చి బఠానీ కుర్మా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మిక్సీ జార్లో సోంపు, పట్ట, లవంగం, అల్లం, తెల్లగడ్డ, కొబ్బరి, 2 ఆనియన్స్ వేసుకొని కొంచెం గ్రైండ్ అయ్యాక అందులోనే 2 టమాటోస్ అండ్ కొత్తిమీర వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని మసాలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, దిపప్పు అండ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేగాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని వేయించాలి. ఇప్పుడు పచ్చి బఠానీ వేసుకొని ఒక్క 5 మినిట్స్ బాగా వేయించాలి. నూనె దగ్గర పడిగేంత వరకు మంచిగా వేయించుకొని ఇప్పుడు ఇందులో ఒక బాయిల్ చేసుకున్న ఆలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాయిల్ చేసుకున్న ఆలు మసాలాతో బాగా కలిసాక ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసుకొని మసాలాలో బాగా వేయించాలి. అన్నీ వేగాక మనం వాటర్ వేసుకొని ఉప్పు కారం చూసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 15 to 20 minutes మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి పచ్చి బఠానీ మంచిగా ఉడుకుతుంది. అంతే, పచ్చి బఠానీ మంచిగా ఉడికాక మనకి కుర్మా రెడీ. ఇది టిఫిన్స్ లైక్ చపాతీ, ఇడ్లీ, పూరిలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఇడ్లీలోకి సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please don't forget to subscribe my channel Punitha vlogs. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.